Hi hello welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ మధ్య వీడియోస్ అయితే చాలా తక్కువ అయిపోయాయి కదా, కొంచెం కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఊరు వెళ్ళాల్సి వచ్చింది. అందుకు వీడియోలు కూడా చాలా అంటే చాలా లేట్ అవుతున్నాయి. ఇక ఈరోజు వీడియో వచ్చేసి ఈ నెలలో అంటే జనవరి మంత్లో నేను ఎంత డబ్బు సేవ్ చేశాను అనేది ప్రతి నెల చెప్తూ ఉంటాను కదా, అదే విధంగా నేను ఎంత డబ్బు సేవ్ చేశాను అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. ఇక కొత్త సంవత్సరం వచ్చింది కదా, మనం చాలా మనీ సేవ్ చేసుకోవచ్చు అని చాలా గోల్స్ పెట్టుకుంటూ ఉంటాం కదండి మనము. అలాగే ఈ ఈ నెల ఈ సంవత్సరంలో కూడా నేను చాలా మనీ సేవ్ చేయాలి, లాస్ట్ మంత్ లాస్ట్ ఇయర్కి ఇయర్కి అని చాలా గోల్స్ పెట్టుకున్నాను. కానీ స్టార్టింగ్ మంత్లోనే మనకు ఫ్లాప్ అయితే అయిపోయిందండి. అది ఎలాగో వీడియోలో షేర్ చేస్తాను. సేవింగ్ అయితే చేశాను, బట్ ఖర్చు అయితే అయిపోయింది. ఇక ఎలా ఖర్చు అయింది అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఎంత సేవ్ చేశాను అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుందాము. ఇక జనవరి నెల అంటేనే మనకు మనం మనీ అయితే సేవ్ చేస్తాం, కానీ జనవరి నెల అంటేనే మనకు కొంచెం ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అంటే పిల్లలకి August fifteenth sorry January twenty sixth అని, అలాగే సంక్రాంతి ఉంటుంది, ఈ సెలబ్రేషన్స్కి ఖర్చు అవుతుంది. అలాగే మనం ఊర్లోకి వెళ్ళాల్సి వస్తుంది, చాలా ఖర్చులు అయితే ఉంటాయి కదా దీంట్లో. కానీ అంటే నేను అవన్నీ నేను నేనైతే ఎక్కువగా వాటికి సంబంధించినది కాదు చెప్తున్నాను, మామూలుగా చెప్తున్నాను. జనవరి నెల అంటే కొంచెం ఖర్చులు ఉంటాయి ప్రతి నెల కంటే ఈ నెల కొంచెం ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. కానీ ఇంత ఖర్చులలో కూడా నేను ఎలా మనీ సేవ్ చేశాను అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుందాం. మీకు లాస్ట్ మంత్ సేవింగ్ వీడియోలో మీకు తెలిసే ఉంటుంది, అంటే ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే నేను చెప్తున్నాను. నాకు మా హస్బెండ్ ఇచ్చే నాకు ఇచ్చే డబ్బుల్లోంచి మాత్రమే నేను సేవింగ్ చేస్తాను అండి, ఇంటి ఖర్చులన్నీ కాదు. నాకు కొన్ని కొన్ని దానిలకు మాత్రం నాకు మనీ ఇస్తాడు, ఆ మనీలోంచి నేను ఎలా సేవ్ చేస్తాను అనేది చెప్తూ చెప్తూ వస్తున్నాను. ఎందుకు చెప్తున్నా అంటే మీరు కూడా ఇలా ఇప్పించుకొని మీరు మనీ సేవ్ చేసుకోవచ్చు. లేకపోతే మీ దగ్గర చాలామంది ఇంట్లో మెయింటైన్ చేస్తూ ఉంటారు, వాళ్ళు కూడా ఎలా మనీ సేవింగ్ చేయవచ్చు అని ఒక ఐడియా కోసం అయితే చెప్తున్నాను. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేసేయండి. అలాగే మీకు ఎటువంటి వీడియోస్ కావాలనేది కూడా కామెంట్లో కామెంట్ చేయండి. ఇక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా కంపల్సరీ షేర్ చేసుకోండి. మీకు ఇన్ఫర్మేషన్ ఉంది అనుకుంటే షేర్ చేసేసుకోండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీకు ఎప్పుడు ఉండేదే కదండి, నాకు సరుకులకైతే మా హస్బెండ్ ఫైవ్ థౌజండ్ అయితే ఇస్తాడు. అలాగే మిల్క్కి వచ్చేసి టూ థౌజండ్. ఇక నా ఖర్చులకు అంటే నా ఖర్చులకు కూడా నేను ప్రతి నెల ఒక వెయ్యి రూపాయలు అయితే ఇప్పించుకుంటానండి. ఇక దీన్ని నేను యూజ్ చేసుకోవచ్చు, సేవ్ చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ వచ్చి మార్కెట్కి ఈ మంత్ వచ్చేసి మార్కెట్కి ఐదు ఐదు సాటర్డేస్ వచ్చాయి కదా, కాబట్టి టూ రెండు వేల ఐదు వందలు అయితే ఇప్పించుకున్నాను. అంటే ప్రతి మంత్కి నేను ఐదు వందలు ఇప్పించుకుంటూ సారీ ప్రతి మంత్కి కాదు ప్రతి వీక్కి నేను ఐదు వందలు అయితే ఇప్పించుకుంటాను అండి. దాంట్లోంచి నేను ఎంత సేవ్ చేస్తాను అనేది ఇప్పుడు చెప్తాను మీకు డీటెయిలింగ్ మొత్తం. ఇక సరుకులకు వచ్చేసి ఫైవ్ థౌజండ్ కదా, నాకు ఈసారి సరుకులు కొంచెం ఎక్కువగానే పడ్డాయండి, కాబట్టి ఫోర్ నాలుగు వేల ఐదు వందలు అయితే ఖర్చు అయితే అయ్యింది. ఇక నెక్స్ట్ వచ్చేసి పాలకండి. పాలకు వచ్చేసి నాకు పద పాలకు వచ్చేసి నాకు వచ్చేసి పదకొండు వందల ఇరవై ఐదు రూపాయలు అయిందండి. ఎందుకంటే ఈ నెల థర్టీ వన్ డేస్ కదా, నేను ఒక సిక్స్ డేస్ అయితే ఊరికి వెళ్ళాను కాబట్టి ట్వంటీ ఫైవ్ డేస్కి మాత్రమే లెక్కేసేసానండి. దీంట్లోంచి కూడా నాకు చాలా మనీ అయితే సేవ్ అయ్యింది. ఎప్పుడు నాకు పాలల్లో నుంచి ఒక వంద రెండు వందలు అట్లా మాత్రమే సేవ్ అయ్యేది, ఈసారి ఎక్కువగా అయ్యింది. ఇక నెక్స్ట్ వచ్చేసి నాకు ఇచ్చిన వెయ్యి రూపాయల నుంచి ఈ వెయ్యి అయితే అసలు ఏం ఖర్చు పెట్టలేదండి. ఇది ఒక్క వెయ్యి మాత్రం సేవింగ్స్లో అలాగే పెట్టేశాను. ఎందుకంటే నేను ఏమి ఏమీ ఎక్కువగా అయితే కొననండి. ఈ వెయ్యి రూపాయలు వచ్చేసి నా ఖర్చుల కంటే ఎప్పుడైనా నేను పిల్లలకి ఇవ్వ ఎప్పుడైనా పిల్లలకి అవసరం ఉంటే ఇవ్వడానికి, అలాగే నాకు ఏదైనా నచ్చి తీసుకోవడానికి, మనం బయటికి వెళ్ళినప్పుడు ఏదైనా అవసరం ఉంటే తీసుకోవడానికి కాబట్టి నేను ఇప్పించుకుంటూ ఉంటాను. అంటే ఒక హ్యా హ్యాపీనెస్ అంతే. మనకు ప్రతి నెల మనకు వెయ్యి రూపాయలు సంపాదిస్తున్నట్టు అంతే అర్థం అండి. ఈ సేవింగ్ మనీ కూడా నా దగ్గర ఉంటుంది, కానీ నేను మామూలుగా చెప్తున్నాను. అంటే మనం ఎంత ఎంత కష్టపడుతున్నా ఇంట్లో మనకు ప్రతి నెల ఒక జీతం లాగా వెయ్యి రూపాయలనే ఎంత అమౌంట్ అనేది కాదండి, మనకంటూ ప్రతి నెల ఒక అమౌంట్ వస్తుందా లేదనేది ఇంపార్టెంట్. కానీ ఇలా ఇప్పించుకున్నప్పటి నుంచి నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంటుంది. ఎందుకంటే ఇది మన ఇష్టం, ప్రతిదానికి మనం అడగలేం కదా. కాబట్టి ఈ ఈ అమౌంట్తో మనం ఖర్చు పెట్టుకోవచ్చు, సేవింగ్ అయినా చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్కి వచ్చేసి మార్కెట్కి అయితే రెండు వేల ఐదు వందలు కదా, దీంట్లో నేను తొమ్మిది వందలు మాత్రమే ఖర్చు పెట్టానండి. నేను మార్కెట్లో ఎక్కువగా సేవింగ్ చేస్తూ ఉంటాను. వీటిలో వీటన్నిటిలో కంటే నాకు మార్కెట్లోనే ఎక్కువగా మనీ సేవ్ అవుతుంది. ఎందుకంటే అది మన చేతిలో ఉంటుంది. ఈ సరుకులు కూడా చాలా కాస్ట్ ఉంటాయి కాబట్టి మనం దానిని మనం ఏం చేయలేము. ఈ మార్కెట్లో నుంచి నేను చాలా మనీ అయితే సేవింగ్ అయితే అవుతుంది. అది మన చేతిలో ఉంటుంది కాబట్టి కూరగాయలు ఎన్ని కావాలి, ఎంతమంది ఉన్నాము, ఎంత తెచ్చుకోవాలి, అలాగే ఎలా యూజ్ చేసుకోవాలి, వన్ వీక్కి కా వన్ వీక్కి కావాల్సింది మాత్రమే తెచ్చుకుంటానండి. ఎక్కువగా సరుకులు అనేది వేస్ట్ అంటే కూరగాయలు అనేది ఎక్కువగా నేను వేస్ట్ చేయను. ఎంతవరకు అవసరమో అంతవరకే తెచ్చుకొని వాటిని జాగ్రత్తగా యూజ్ చేసుకుంటూ ఉంటాను. కాబట్టి ఈ మార్కెట్లో నాకు ఎక్కువగా మనీ అనేది సేవ్ అవుతుంది. ఇక మార్కెట్కి ఐదు వారాలు అన్నాను కదా, నేను ముందుగానే ఈ రెండు వేల ఐదు వందలలో నుంచి ముందుగానే ఒక వెయ్యి రూపాయలు పక్కకు ముందే తీసి పెట్టుకుంటానండి. ప్రతిసారి అంతే, నేను కనీసం ఒక ఐదు వందలనే తీసి పక్కకు పెట్టేస్తాను. ఇక అలా మళ్ళీ ఈ వెయ్యి రూపాయలు తీసేసిన తర్వాత నాకు ఐదు వారాలు కదా, అంటే ప్రతి వారానికి నేను మూడు వందల లెక్క లెక్కేసానండి. అంటే ఐదు వందలు నేను ఇప్పించుకుంటాను, కానీ నేను మాత్రం మూడు వందలే ఖర్చు పెట్టాలని టార్గెట్ పెట్టుకొని మరి దాంట్లోనే తీసుకొస్తానండి. ఇక మనము నేను చిన్న చిన్నగా అంటే వారంలో రెండు మాటలు పప్పు చేస్తాను కాబట్టి ఇక మిగతా డేస్లో కాబట్టి మళ్ళీ వార సెవెన్ డేస్లో అంటే రెండు మాటలు పప్పు చేస్తాను, ఒకరోజు మళ్ళీ నాన్ వెజ్ ఉంటుంది కాబట్టి మనకు ఇంకా మిగతా రోజులే కదా కూరగాయలు కావాల్సింది. ఎక్కువగా అయితే వేస్ట్ చేయకుండా వండిన దాన్ని డస్ట్బిన్లో పోకుండా మన కడుపులో పోవడానికి మాత్రమే యూజ్ చేసుకుంటూ ఉంటే ఎక్కడో ఎక్కడా కూడా మనకు ఎక్కువగా అనేది వేస్ట్ కాకుండా ఉంటుందండి. ఇక నేను ఫిఫ్టీన్ హండ్రెడ్ మార్కెట్కి ఈ మార్కెట్ దీంట్లో నుంచి పదహైదు వందల నుంచి నా సేవింగ్స్ ఎలా ఉంటాయని చెప్తానండి. ఇక నేను లాస్ట్ వీక్ ఊరికి వెళ్ళానని చెప్పాను కదా, అలా ఊరికి వెళ్ళినప్పుడు ఇక నాకు మూడు వందలు అయితే సేవింగ్ అవుతుంది. అంటే ఆ వీక్కి నేను కూరగాయలు తీసుకొచ్చుకోను కాబట్టి నాకు ఆ మూడు వందలు అయితే సేవింగ్ అయితే అవుతుందండి. ఇక త్రీ వీక్స్కి అంటే ఇప్పుడు ఫైవ్ వీక్స్ కదా, త్రీ వీక్స్కి అయితే నైన్ హండ్రెడ్ అయింది. ఇదే నేను ఇందాక మీకు ఇక్కడ చెప్పాను నైన్ హండ్రెడ్ ఖర్చు అయిందని. ఇక టూ వీక్స్కి వచ్చేసి వన్ వీక్కి అయితే నేను ఊరు వెళ్ళాను కాబట్టి ఆ వన్ వీక్ మూడు వందలు సేవింగ్ అవుతుంది. ఇక నెక్స్ట్ వీక్కి వచ్చేసి ఊరు నుంచి అయితే కొన్ని కూరగాయలు తీసుకొచ్చాను ఫ్రెష్గా, అంటే మా బంధువులు వాళ్ళలో ఉంటారు కదా, చేనులో వేసినట్టు అవన్నీ నేను కూరగాయలతో కొన్ని తెచ్చుకున్నాను, ఎక్కువగా కాదు. నాకు ఆ వీక్కి అయితే సరిపోతాయండి. అలా తెచ్చుకున్నాను కాబట్టి ఇలా సిక్స్ హండ్రెడ్ అయితే నాకు సేవింగ్ అయితే అవుతుంది. నేను ఊరికి వెళ్ళిన ప్రతిసారి ఎక్కువగా నాకు వెజిటేబుల్స్ ఫ్రెష్గా తీస్తూ అంటే ఫ్రెష్గా ఉండేవి తెచ్చుకొని ఇంపార్టెంట్ ఇష్టం అండి. ఎందుకంటే చెట్టు మీద మనం మన చేతులతో తెంపుకొని వచ్చుకొని తెచ్చుకుంటే ఇక్కడ ఎంత కాస్ట్ పెట్టినా అంత టేస్టీగా అనిపించవు కదా. కాబట్టి నాకు చాలా చాలా ఇష్టము. అనేసి ఒక రోజు వెళ్ళే వెళ్ళే అంటే ఊరికి వచ్చే ముందు రోజు నేను అన్నీ ఇలా తెచ్చుకొని పెట్టుకుంటాను. కాబట్టి నేను ఇక ఫస్ట్ వచ్చేసి సరుకులకు వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే సేవింగ్ అయింది. ఇక పాలకు వచ్చేసి ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే సేవింగ్ అయిందని. ఇది వచ్చేసి నా వెయ్యి రూపాయలు. ఇక నెక్స్ట్ వచ్చేసి మార్కెట్కు చెప్పాను కదా రెండు వేల ఐదు వందలు తొమ్మిది వందల రూపాయలు మాత్రమే ఖర్చు అయిందని, మిగతాది పదహారు వందల రూపాయలు. కాబట్టి ఈ జనవరి మంత్లో నేను సేవింగ్ చేసినది మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు అండి. చాలా అంటే చాలా అమౌంట్ సేవింగ్ చేశాను. ఎందుకంటే మీ మనం ఖర్చు పెట్టడం ఎంతసేపు అండి చెప్పండి. ఖర్చు అనేది చాలా ఈజీగా పెట్టేస్తాం. ఇప్పుడు నాకు ఇచ్చిన వెయ్యి రూపాయలలో ఎంతసేపు చెప్పండి ఈ వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టడం. ఫోన్లో మీషో యాప్లు, అలాగే ఫ్లిప్కార్ట్, అలా ఏదో ఒక యాప్లోంచి మనం ఖర్చు పెట్టడం చాలా ఈజీ. కానీ నేను అసలు నాకు అవసరం ఉంటేనే మీ ఏ షాపింగ్ యాప్స్ అయినా నా ఫోన్లో ఉంటాయి, అప్పటికప్పుడు డౌన్లోడ్ చేసుకొని నేను యూజ్ చేసుకుంటాను. మిగతా టైంలో నేను అవన్నీ డిలీట్ చేసి పడేస్తానండి. ఊరికే అనవసరంగా టైంపాస్కు చూసుకుంటూ ఉంటామా, మనకి ఇంట్లో అవసరం లేనివన్నీ కొంటూ ఉంటాం. దానివల్ల మనకే మనీ సేవింగ్, అలాగే ప్లేస్ వేస్ట్ అవుతుంది, ఇంట్లో క్లీనింగ్ ప్రాసెస్ ఎక్కువ అవుతుంది. కాబట్టి నేను ఎక్కువగా అనేది షాపింగ్ యాప్స్ అనేది చాలా డిలీట్ చే అంటే మ్యాక్సిమం ఉండవు. ఎప్పుడైనా అవసరం అయితే నేను డౌన్లోడ్ చేసుకొని యూజ్ చేసుకుంటూ ఉంటాను. ఏదైనా అకేషన్ వచ్చినప్పుడు లేకపోతే నాకు అవసరం అనిపించినప్పుడు నేను డౌన్లోడ్ చేసుకొని చూసుకుంటూ ఉంటాను అంతే. ఇక నేను సేవింగ్ చేసిన అమౌంట్ అయితే చెప్పాను కదా మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలని. జనవరి మంత్లో అయితే ఇలా అయితే మనీ అయితే సేవింగ్ చేశాను. మనము మనం సంపాదించకపోయి ఉండొచ్చు, కానీ సేవింగ్ అనేది మన చేతిలోనే ఉంటుందండి. ఖర్చు పెడతాము, అలాగే మనం సేవింగ్ చేయడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకు అంటే కనుక మనము ఒక రూపాయి సంపాదించకపోయినా మనకు ఇచ్చిన దాంట్లో నుంచి మనం సేవింగ్ చేస్తూ ఉంటే మనకు మన హస్బెండ్ కానీ ఇంట్లో వాళ్ళకు కూడా మన మీద నమ్మకం ఉంటుంది. ఓకే, నువ్వు ఎంత డబ్బులు ఇచ్చినా దాంట్లో నుంచి కొద్దిగానే సేవింగ్ చేస్తుంది, అంతా అయిపో చేసుకోకుండా అనేది ఒక నమ్మకం వచ్చిందనుకో, ఆటోమేటిక్గా మనం ఎంత అడిగినా కూడా వాళ్ళు ఇస్తూ ఉంటారు. కాబట్టి మీకు సేవింగ్ అనేది మొదలు పెట్టండి. ఎవరైనా కానీ ఇంట్లో ఖాళీగా ఉంటాము అని కాదు, కానీ మనము బయటికి వెళ్ళి సంపాదించినప్పుడు మనకు వచ్చిన అమౌంట్ నుంచి మనం సేవింగ్ చేసుకోవాలి. దాన్ని మన అవసరాలకు యూజ్ చేసుకోవచ్చు, తప్పే లేదండి అసలుకి. ఎందుకంటే మనం సేవింగ్ చేసుకున్నాము కానీ అది వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఎప్పుడైనా అత్యవసరమైనప్పుడు ఇవ్వాల్సిందేనండి. కానీ సేవింగ్ చేసాం కదా అని ముందుగానే మనం వాళ్ళకి ఇచ్చేసాం అనుకోండి, మనం సేవింగ్ చేసిన వేస్ట్. ఈ నేను ఇలా సేవింగ్ చేసిన అమౌంట్ మొత్తాన్ని, అంటే ఇదంతా కాదు, నాకు ఇచ్చిన వెయ్యి రూపాయల మొత్తాన్ని నేను ఒక సంవత్సరం వరకు సేవింగ్ చేసినది. నాకైతే ఈసారి ఊరు వెళ్ళాను కదా, ఊరు వెళ్ళినప్పటికీ నాకు చాలా అంటే చాలా బాగా యూజ్ అయిందండి. అది ఎలాగో ఒక ఆడపిల్లగా ఈ అమౌంట్ నాకు ఎంత ఇంపార్టెంట్ అనేది ఈసారి అయితే చాలా బాగా తెలిసింది. ఇప్పటి వరకు తెలియలేదు కానీ ఈసారి నాకు చాలా బాగా తెలిసిందండి. మనకు ఇదైతే చాలా చాలా నెక్స్ట్ వీడియో అయితే నేను షేర్ చేస్తాను, ఈ అమౌంట్ నాకు ఎలా యూజ్ అయ్యింది అనేది కూడా.
ఇక నెక్స్ట్ వీడియో కూడా మీరు కంపల్సరీ చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక ఆడపిల్లకు అమౌంట్ అనేది ఎంత ఇంపార్టెంట్, మనకు సేవింగ్ సేవింగ్ చేసిన అమౌంట్ మన ఫ్యామిలీకి అంటే అంటే ఇక్కడ కాదండి, అమ్మ వాళ్ళకు ఎంత ఇంపార్టెంట్ అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేసు నెక్స్ట్ సారీ నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇక వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. Thank you for watching friends.